హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు బాగున్నారా? ఈరోజు మన రెసిపీ డాబా స్టైల్లో కోడిగుడ్డు మసాలా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనకి ఎన్ని గుడ్లు కావాలో అన్నీ ఉడకబెట్టుకొని పైన పెక్కంతా తీసేసుకొని నేను చూపిస్తున్నట్టు ఘాట్లు పెట్టుకోవాలి. వీటిల్లోకి కొంచెం పసుపు, ఒక అర స్పూను కారం, కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని గుడ్లకి మొత్తం ఉప్పు కారం పట్టి ఇచ్చి పక్కన పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఒక అంగుళం అల్లం, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక 10 జీడిపప్పు, పచ్చిమిర్చి, టమాటా, ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ముందుగా మనం కట్ చేసుకున్న అన్నీ వేసుకొని వేయించుకోవాలి. పెద్ద సైజు టమాటాలు 2 తీసుకున్నాను. పెద్ద సైజు ఒక ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. దాంట్లో వాటర్ అంతా పోయేదాకా ఉడికించుకోవాలి మొత్తం. ఇది బాగా చక్కగా ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటిగా పేస్ట్ చేసుకోవాలి. ఈ ఎగ్ మసాలా చపాతీల్లోకి, పూరీలోకి, బిర్యానీలోకి గ్రేవీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి, మెత్తగా ఇలా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక బాండీ పెట్టుకొని ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ముందుగా మనం ఎగ్స్ని వేయించుకోవాలి ఆయిల్లో. మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని తీసుకోవచ్చు. గుడ్లన్నీ ఎర్రగా వేయించుకుందాం. గుడ్లు వేగాయి, ఇంక నేను తీసేస్తున్నాను. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు హోల్ బిర్యానీ మసాలా, చెక్క, లవంగ, యాలకులు, స్టార్ పువ్వు, షాజీరా వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం వేసుకున్నాను. అది ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్లో బాగా మనకి చక్కగా బాగా ఉడకాలి, ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా ఆ గ్రేవీ అంతా.
ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకుంటున్నాను. ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర పొడి, ఒక అర స్పూన్ చెక్క లవంగ పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు ఆ గ్రేవీలోంచి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు మనకి కొంచెం ఒక గ్లాసు వాటర్ వేసుకుంటున్నాను. మనకు గ్రేవీ కావాలి కాబట్టి. ఈ గ్రేవీ అంతా బాగా దగ్గరగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. గ్రేవీ కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకోవాలి. అప్పుడు ఆ గ్రేవీ అంతా ఎగ్స్కి మనం ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి అంతా మసాలా పట్టిద్ది. ఇప్పుడు కసూరి మేతి వేసుకుంటున్నాను కొంచెం. దీన్ని ఒక 2 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమే. అంతే friends, egg masala curry ready అయింది. నచ్చితే like and subscribe. Thank you friends.